మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వేల వేల నమస్కారాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా ప్రియ సహోదరి సహోదరులందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు మీ రెక్కల చాటున కాసి కాపాడినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఈరోజు ప్రయాణంలో ఉన్నటువంటి వారందరినీ కూడా గమ్యం చేర్చండి నాయన. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడండి. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి తండ్రి. దూర ప్రాంతాలలో చదువుల నిమిత్తం వెళ్ళి ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి తండ్రి, వారందరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారికి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి, తెలివినివ్వండి ప్రభువా. వారి అవసరతలు తీర్చండి నాయన. ఎంతోమంది బిడ్డలు దేశ విదేశాల్లో బ్రతుకు తెరువు కోసం వెళ్ళి ఉంటున్నారు నాయన. ఇక్కడ కుటుంబాలు ఉండి వేరే దేశాల్లో పనిచేస్తున్నారు నాయన. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కాపుదల శక్తినివ్వండి ప్రభువా. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడండి నాయన. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభువా. వారికి సిగురింపుని దయచేయండి, ఆయుష్ను పొడిగించండి ప్రభువా. ఎంతోమంది యువకులు చెడు వ్యసనాలకి బానిసలై తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు తండ్రి. మత్తు మందు, గంజాయి, సిగరెట్టు, ఇలా అన్ని రకాల వ్యసనాలకు బానిసలై తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టుకుంటూ వారు చాలా ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరిని కూడా ఆ చెడు వ్యసనాల నుంచి మీరే రక్షించండి ప్రభా. వారికి మంచి ఆలోచనలు ఇవ్వండి. చెడు మార్గం నుంచి తప్పించి మంచి మార్గంలో నడిపించండి ప్రభా. ఈరోజు ఈ రాత్రికాలంలో వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. చాలామంది బిడ్డలు ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. హాస్పిటల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. వారికి మీరే సహాయం చేయండి ప్రభా. వారి ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచండి నాయన. వారిని ముట్టండి, స్వస్థపరచండి.
రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే వ్యవసాయంలో మీరు తోడుగా ఉండండి. వారికి మంచి ఆలోచనలు కలగజేసి వ్యవసాయం దిగుబడికి అవసరమైనటువంటి సహాయాన్ని చేయండి. వారు పండించిన పంట గిట్టుబాటు ధర వచ్చేలాగున సహాయం చేయండి నాయన. వారి కుటుంబాలను పోషించుకునేలాగున సహాయం చేయండి తండ్రి. కోర్టు తగాదాలలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు నాయన. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యాభర్తలు, కుటుంబీకులు ఇలా చాలామంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా ఆ కోర్టు నుంచి విముక్తి పొందేలాగా సాయం చేయండి ప్రభా. గల్ఫ్ దేశాల్లో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి అక్కడ బాధపడుతున్నారు ప్రభా. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి మంచి ఆలోచనలు ఇచ్చి చేసే పనిలో మీరు తోడుగా ఉండేలాగా సాయం చేయండి. అక్కడ ఉద్యోగాలను కూడా మంచిగా ఇచ్చి కుటుంబాలను పోషించుకునేలాగున సహాయం చేయండి నాయన. మన దేశానికి రక్షణగా కాపలా కాస్తున్న జవాన్లను మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి నాయన. మన దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మంచిగా పరిపాలించే లాగున మీరు సాయం చేయండి. ఎవరైతే అధికారులు ఉన్నారో వారందరూ కూడా మీరే జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. పేదలకు మంచిగా సాయం చేసి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని పేదలకు వారు వెళ్ళిన వెంటనే సాయం చేసేలాగా సాయం చేయండి ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. వారు నార్మల్గా డెలివరీ అయ్యేలాగా సాయం చేయండి తండ్రి. గర్భకోశ వ్యాధులతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకుని వారిని ముట్టండి, మీరు స్వస్థపరచండి ప్రభా. కుటుంబ కలహాలతో భార్యాభర్తలు వేరువేరుగా ఉంటూ పిల్లల జీవితాలతో వారు ఆడుకుంటూ ఉంటున్నారు చాలామంది. వారందరిని కూడా మీరే కౌన్సిలింగ్ ఇచ్చి వారందరిని కూడా కలిసేలాగున సాయం చేయండి ప్రభా. పిల్లల జీవితాల గురించి ఆలోచించేలాగున వారికి చేయండి ప్రభా. చాలామంది తల్లిదండ్రులు దూరంగా ఉంటూ పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు నాయన. వారందరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకుని ఆ కుటుంబం అంతా కలిసి ఉండేలాగా సాయం చేయండి ప్రభా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టండి నాయన. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవకోటిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
వారందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండేలాగా సాయం చేయండి. ఎవరైతే ఈ రోజున అప్పుల బాధలో ఉన్నారో వారందరినీ కూడా మీరే సాయం చేయండి ప్రభా. వారందరూ కూడా మంచిగా అప్పుల బాధ నుంచి విముక్తి లభించి ఉండేలాగా సాయం చేయండి. ఎంతోమంది బిడ్డలు సొంత గృహాలు లేక అద్దె ఇంట్లో ఉంటూ ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా సొంత గృహాలను దయచేయండి ప్రభా. డ్రైవింగ్ చేసే బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నాయన. వాహనాలు నడుపుతూ కుటుంబాల కోసం ఎన్నో వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు తండ్రి. వారందరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారందరూ కూడా సాయం చేయండి నాయన. వారు ప్రయాణం చేసే వాహనాల్లో మీరే నడపండి ప్రభా. వారు సక్రమంగా గమ్యం చేరేలాగున సాయం చేయండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమెన్, ఆమెన్.